ఈ సమాజానికి అంగన్వాడీ వ్యవస్థ, అంగన్వాడీ మహిళలు చేసే సేవ నిజంగా కొనియాడదగ్గది. చంద్రబాబు గారు ఎంతో ఆలోచించి వ్యవస్థని క్రియేట్ చేసింది సృష్టికర్త ఆయన. మీ ప్రాబ్లమ్స్ ఏంటి అనేది, వీళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు అనేది కూడా మంచి మనసు ఆలోచించగలిగిన ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన దృష్టిలో మీ సమస్యలన్నీ పెడతానని, మీ అందరికీ తోడుగా నేను అవైలబుల్ గా ఉంటానని హామీ ఇస్తున్నాను. కొత్త ప్రభుత్వంలో మీకు న్యాయం జరిగేటట్టుగా మీ న్యాయమైన కోరికలు చాలా ఉన్నాయి. కనీస వేతనం లేకుండా పనిచేయటం అనేది చాలా దుర్మార్గమైన పరిస్థితి. నేటి ప్రభుత్వం వ్యవస్థల మీద గౌరవం లేదు, మీరు చేసే పని మీద గౌరవం లేదు. వాళ్ళు ఎంతసేపు మీకు ఇవ్వాల్సిన న్యాయమైన డబ్బుల్లో కూడా ఎంతవరకు లాక్కోవచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళు పనిచేస్తూ ఉన్న ప్రభుత్వం తప్పితే నిజంగా మిమ్మల్ని గుర్తింపు లేదు అనేది క్లియర్ గా అర్థమవుతా ఉందండి. అలాగే మీకు అర్థమవుతా ఉంది నేటి ప్రభుత్వం ఉన్న చేసే అరాచకాలు కానీ మీ వరకే మీకు చూసుకుంటే మీ వ్యవస్థ మీద గౌరవం లేదు, గుర్తింపు లేదు, కనీసం మినిమం రెస్పాన్సిబిలిటీ కూడా చూపించని పరిస్థితి ఉంది. అది అందరికీ అర్థమవుతా ఉంది, క్లియర్ గా తెలుస్తా ఉంది. మీకు పని ఎక్కువ, మీకు పనికి ప్రతిఫలం చాలా తక్కువగా దక్కుతుంది. దాన్ని అయితే కనుక అందరం గమనిస్తా ఉన్నాం. పైగా రేట్లు పెరిగిపోయినాయి, ప్రతి దానికి రేట్లు పెరిగిపోయినాయి. సో ఈ వ్యవస్థని సృష్టించిన సృష్టికర్తే మళ్ళీ ఈ వ్యవస్థను సరిదిద్దగలడు. మీరందరూ గుర్తుంచుకోండి. పూర్తి మద్దతు ప్రకటిస్తా ఉన్నాను మీ సమ్మెకి. అలాగే కొత్త ప్రభుత్వంలో మా ఈ సమస్యలు చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్లి ఆయన మనం ఏం చేయగలం అనేది మీతో కూడా కూర్చుని మాట్లాడతారు ఆయన. అంతవరకు అయితే కనుక నేను హామీ ఇస్తా ఉన్నాను.